ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే శివాజీ ఆట పైన ఇచ్చి పడేయడమే కాదు, పల్లవి ప్రశాంత్ వేసిన వేట పైన కూడా పూర్తిగా లాగుతూ వచ్చేశారు. ఏంటయ్యా ప్రశాంత్, టికెట్ టు ఫినాలి రేస్లో అదరగొట్టేశావు, ఎప్పుడు నువ్వే గెలుస్తావా, పక్కవాడికి ఛాన్స్ ఇవ్వాలని ఆలోచన లేదా, గడ్డిపైన పడుకొని మరి అంతలా ఏడుస్తున్నావు, కానీ నీ టికెట్ టు ఫినాలి రేస్లో నువ్వు ఆడేవు చూసావా, ఆ ఇసుకని తవ్వేవు చూసావా, ఏమైనా ఉందా ప్రశాంత్ అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు. అలానే ఏంటయ్యా అమర్దీప్ పైన బాగా బాధపడినట్లున్నావు, అంతలా నామినేషన్లోని వీటిలో వాటిలో సపోర్ట్ చేసినట్లున్నావు, ఆ టైంలోనే అమరన్న నిన్ను పాపం డిసప్పాయింట్ చేశాడా నామినేషన్ వేసి అంటే, అవును సార్ నేను అమరన్నని క్యాప్టెన్ చేయలేకపోయానని, మధ్యలో నా వల్ల క్యాప్టెన్ అవ్వలేదు అన్నట్లుగా మాట్లాడారు, నాకు అది చాలా బాధ పెట్టింది, అందుకే ఏడ్చేశాను అనడంతో అసలు జనాలు చూస్తున్నారు నువ్వేంటి ఏంటి లేదనేది, ఈ నామినేషన్స్ ఈ గేమ్స్ అవన్నీ స్టేజ్ పైన అలానే బిగ్ బాస్ హౌస్లోనే ప్రశాంత్ చాలా బాగా ఆడుతున్నావు, కీప్ it up అంటూ పొగడ్తల వర్షం కురిపించారు.